సచిన్ కుమారుడు arjun tendulkar రంజీ మ్యాచ్లో అదరగొట్టాడు. అరుణాచల్ ప్రదేశ్తో పోరులో ఆకాశమే హద్దుగా చెలరేగిన ఈ గోవా ఆల్రౌండర్ ఏకంగా ఐదు వికెట్లు కూల్చాడు. అర్జున్ దెబ్బకు ప్రత్యర్థి జట్టు బ్యాటింగ్ ఆర్డర్ పేకమేడలా కుప్పకూలింది. ఎనభై నాలుగు పరుగులకే ఆలౌటైంది. కాగా ముంబైకు చెందిన arjun tendulkar దేశవాళీ క్రికెట్లో గోవాకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎడమచేతి వాటం కలిగిన బ్యాటరైన Arjun left arm fast medium pacer కూడా. ఇక ఇరవై ఐదేళ్ల arjun ranji trophy రెండువేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్లేట్ గ్రూపులో ఉన్న గోవా తాజాగా అరుణాచల్ ప్రదేశ్ జట్టుతో తలపడుతోంది. పార్వోరిమ్లోని గోవా క్రికెట్ అసోసియేషన్ అకాడమీ గ్రౌండులో బుధవారం ఇరు జట్ల మధ్య మ్యాచ్ మొదలైంది. టాస్ గెలిచిన అరుణాచల్ ప్రదేశ్ తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలో ఆది నుంచే అటాక్ మొదలుపెట్టిన గోవా ఆల్రౌండర్ arjun tendulkar ప్రత్యర్థి జట్టు బ్యాటర్లను బెంబేలెత్తించాడు. అర్జున్ ధాటికి టాపార్డర్తో పాటు మిడిలార్డర్ కకావికలమైంది. తద్వారా arjun tendulkar తన ఫస్ట్క్లాస్ క్రికెట్ కెరీర్లో తొలి ఐదు వికెట్ల ప్రదర్శన నమోదు చేశాడు. కాగా I P L twenty twenty five mega వేలానికి ముందు arjun tendulkar ఈ మేరకు ఉత్తమ ప్రదర్శన కనబరచడం అతనికి సానుకూలాంశంగా మారింది. ఈ ఆల్రౌండర్ను దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలు ఆసక్తి చూపే అవకాశం ఉంది.